ఇది భాస్కర్రావు గారి ఇల్లేనా? కొత్తగా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పనిచేయడానికి వచ్చిన అమృతవల్లి ఎక్కడైనా ఉంటోంది? బయట నుంచి సుమిత్ర గొంతు విని హడలిపోయింది అమృతవల్లి. అక్కయ్య ఇక్కడికొచ్చేసింది. ఎంతమంది ముందు ఏం మాట్లాడుతుందో, వీళ్ళంతా ఏమనుకుంటారో భయపడుతూ బయటకొచ్చింది. అప్పటికే భాస్కర్రావు, సరళ, కాంతమ్మ సుమిత్రను వింతగా చూస్తున్నారు. భాస్కర్రావు, అమృతవల్లుండేది ఇక్కడే, ఆవిడ మీకు బంధువా అంటున్నాడు. సుమిత్ర అతని మాటలు వినిపించుకోలేదు. అతనికి సమాధానం చెప్పలేదు. గుమ్మంలో నుంచున్న అమృతవల్లినే ఉద్దేశిస్తూ గడగడా మాట్లాడడం మొదలుపెట్టింది. అమృత, నీకు బుద్ధుందా? ఇక్కడకు రావద్దని నేను నెత్తుకొట్టుకుని చెప్పలేదు? ఈ పల్లెటూళ్ళలో ఈ పంతాల మధ్య, కక్షల మధ్య నువ్వెలా నెగ్గుకు రాగలవే? అయినా ఆ అబ్బాయి, అతని పేరేంటి? ఏదోలే, ఎవరినో పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఇక్కడికి రావడం ఏం బాగుంది? ఎలాగో మర్చిపోవాలి కానీ ఆ గాయాన్ని మరింత పెద్దది చేసుకుంటారా? వీల్లేదు, నిన్నిక్కడ ఉండనివ్వను. భాస్కర్రావు కళ్ళప్పజెప్పి కుతూహలంగా వింటున్నాడు. నాకంతా అర్థమైపోయింది అన్నట్టు అమృత వంక ఒక్కసారి చూశాడు. అమృత తల మరింత కిందకు వాలిపోయింది. సరళ పైట అడ్డం పెట్టుకుని పైకే నవ్వేస్తోంది. కాంతమ్మ బుగ్గన వేలేసుకుని చూస్తోంది. అమృత భరించలేక రెండు చేతులు జోడించి, అక్కయ్య ముందు లోపలికి రా, తర్వాత మాట్లాడుకుందాం అంది. సుమిత్ర అటు ఇటు చూసి సిగ్గుపడుతూ పద అని చిన్న చేతి సంచితో లోపలికొచ్చింది. సుమిత్ర లోపలికి వచ్చి రాగానే తలుపు వేసింది అమృత. సుమిత్ర అలసటగా అమృత మంచం మీద కూలబడి, అమృత ఏంటేది, నా మాట వినమ్మా, మన ఇంటికొచ్చాయి అంది. అమృత ఏం మాట్లాడకుండా కాఫీ అందించింది. ఆ వేడి కాఫీ తాగి ఉస్సురని నిట్టూరుస్తూ, అయితే రావన్నమాటేగా అంది మళ్ళీ సుమిత్ర. అమృత సమాధానం చెప్పలేదు. ఒక పుస్తకం చేతిలోకి తీసుకుని ఆ పేజీల వంక శ్రద్ధగా చూస్తూ కూర్చుంది. అయితే నువ్వు ఆ అబ్బాయిని అంత ఇదిగా ప్రేమిస్తున్నావన్నమాట. అమృత ఒక్కసారి తలెత్తి చూసి మళ్ళీ పుస్తకంలోకి దృష్టి మరల్చుకుంది. అక్కతో తన ప్రేమ విషయం మాట్లాడడం ఎలాగో అనిపించింది అమృతకి. సరే అయితే నువ్వు ఇలా క్షోభ పడుతూ ఉంటే నేను భరించలేను. ఇవాళ వెళ్ళి ఆ అబ్బాయిని గట్టిగా అడిగేస్తాను. అమృత హడలిపోయింది. వద్దొద్దు అంది గాబరాగా. నీ మొహం, అతను మంచివాళ్లాగే కనిపిస్తున్నాడు, ఒకసారి మాట్లాడిని. మరింత తీవ్రంగా ప్రతిఘటించలేకపోయింది అమృత. ఒకవేళ ప్రతిఘటించినా సుమిత్ర విందని తెలుసు. అంతేకాదు, రామకృష్ణ మాటలను బట్టి అతనికి సుమిత్ర మీద చాలా గౌరవం ఉందని కూడా తెలుస్తోంది. అక్కయ్య మాట్లాడితే ఏమో ఏం జరుగుతుందో, కానీ ఇదంతా తను అడిగినట్లుగా ఉంటే చిచ్చి. లేచి స్నానం చేసి తయారై, అక్కయ్య నేను బడికి వెళ్ళొస్తాను అంది అమృత. పోనీ ఈ వాళ్ళకి మానేయకూడదు? బద్ధకంగా మంచం మీద పడుకుంటూ అడిగింది సుమిత్ర. నువ్వేగా డ్యూటీ మొట్టమొదట అంటావు, బుద్ధిమంతురాల్లా అంది అమృత. సరే నువ్వు వెళ్ళిరా, నువ్వొచ్చాక ఆ అబ్బాయి దగ్గరికి, అతని పేరేంటి? రామకృష్ణ. ఆంజనేయస్వామి గుడికి కుడిపక్క సందులో రెండో మేడ. ఆ సందులో పచ్చరంగు మేడదొక్కటే. అన్నం వండేశాను, పడుకుని లేచి తిను.
ఇంకా ఆగితే సుమిత్ర ఏం మాట్లాడుతుందోనని భయపడుతున్నట్లు గబగబా వెళ్ళిపోయింది అమృత. సుమిత్ర పడుకుని లేచేసరికి రాజుగారి పాలేరు కబురు తెచ్చాడు. అమృతమ్మగారు మరో పంతులమ్మగారితో పిల్లల్ని తీసుకుని అదేదో యాత్రకెళ్లారటండి, వారం అవుద్దంట రావడానికి, మీకు చెప్పమన్నారు. ఈ కబురు విని ఉసూరుమంది సుమిత్ర. తన నుండి తప్పించుకోవడానికి అమృత ఎక్స్కర్షన్ వంకతో పారిపోయిందని సుమిత్రకి తోచలేదు. పాపం, నేనొస్తే నాతో గడపడానికి లేకుండా ఇప్పుడే ఎక్స్కర్షన్ వచ్చి పడింది అని జాలిపడింది. రామకృష్ణ ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరింది. తేలిగ్గానే గుర్తుపట్టగలిగింది. సుమిత్ర వెళ్లేసరికి రామకృష్ణ లేడు. తాయరమ్మ సుమిత్రను, సుమిత్ర అవతారాన్ని వింతగా చూస్తూ ఎవరు మీరు అంది. సుమిత్ర తాయరమ్మను సరిగ్గా గమనించకుండానే నేను సుమిత్రను, రామకృష్ణ గారు లేరా అంది. ఆ మాటలతో తాయరమ్మ కనుబొమ్మలు చిట్లించి రామకృష్ణ ఎందుకు మీకు అంది. తాయరమ్మ కూర్చోమనకుండానే అక్కడున్న కొయ్య కుర్చీలో కూర్చుంటూ అతనితో పోట్లాడాలి అంది సుమిత్ర. తాయరమ్మ ఉరిమి చూస్తూ రామకృష్ణతో పోట్లాడడానికి వచ్చావా మా ఇంటికి, ఏ పోట్లాడతావు అంది. మా చెల్లెల్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం అడగాలి. మా రామకృష్ణ మీ చెల్లెల్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. సిగ్గు లేకపోతే సరే, చెల్లెల్ని ఊరు మీద కొదిలి పోట్లాడడానికి వచ్చిందట, పోట్లాడడానికి. చేతులు తిప్పుతూ అంది తాయారమ్మ. తెల్లబోయి చూసింది సుమిత్ర. ఊరి మీద కొదల్లేదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. పాపం తాయరమ్మకు సరిగా అర్థం కాలేదనుకుని వివరించబోయింది సుమిత్ర. పోయి గంగలో దిగమను, మావాడు చచ్చినా మీ చెల్లెల్ని పెళ్లి చేసుకోడు. సరిగ్గా ఆ సమయానికి రామకృష్ణొచ్చి గట్టిగా అరుచుకుంటున్న తాయరమ్మను సుమిత్రను తెల్లబోయి చూసి క్షణాల్లో పరిస్థితి అర్థం చేసుకుని, అత్తయ్య ఈవిడ అమృత్ వాళ్ళ అక్కయ్య అని పరిచయం చేశాడు. తాయరమ్మ నోరు తెరచుకుని చూసింది. అమృత్ వాళ్ళ అక్కయ్య నేను నమ్మలేను అనేసింది. సుమిత్ర నవ్వి, చాలామంది అలాగే అంటారు, మాకిద్దరికీ అంత పోలికలుండవు అంది. తాయరమ్మ లోలోపల నవ్వుకుంది. సుమిత్ర అమృత అక్కగారని, అమృతను రామకృష్ణకిచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో వచ్చిందని అర్థమైన తర్వాత తాయరమ్మకు కొండంత బరువు దిగినట్లయింది. సుమిత్రకు కాఫీ తీసుకొచ్చే వంకతో సుమిత్రను రామకృష్ణను వదిలి వెళ్ళిపోయింది. మీరు చేస్తున్న పని మంచిది కాదు అంది ఖచ్చితంగా సుమిత్ర, ఏ ఉపోద్ఘాతం లేకుండా. ఏ పనైనా సరే చేస్తుండగా మంచి చెడ్డలు నిర్ణయించడానికి వీల్లేదు. పని జరిగిపోయాక ఫలితాన్ని బట్టి నిర్ణయించవలసిందే నవ్వుతూ అన్నాడు రామకృష్ణ. సుమిత్ర కూడా నవ్వేసింది. మీరు మా అమృత ప్రేమించుకున్నారట కదూ? సూటిగా అడిగేసింది సుమిత్ర. అవును, స్పష్టంగా ఒప్పుకున్నాడు రామకృష్ణ. ఎందుకో ఈ యువతి ముందు ఏది ఒప్పుకోవాలన్నా అతనికి సంకోచం కలగడం లేదు. ఇప్పుడు ఆ ప్రేమ పోయిందా మీకు? కోపంగా అడిగింది సుమిత్ర. సమాధానం చెప్పడానికి 2 క్షణాలాగాడు రామకృష్ణ. పోలేదు, తెల్లబోయింది సుమిత్ర. మరెందుకు పెళ్లి చేసుకోరు?
రామకృష్ణ సూటిగా సుమిత్ర ముఖంలోకి చూస్తూ, ప్రేమించిన ప్రేమను తిరిగి పొందగలిగినా మనం ప్రేమించిన వాళ్ళనే మనం వదులుకోవాల్సి వచ్చే పరిస్థితులు రావు అన్నాడు. ఆ చూపులకు ఆ మాటలకు తడబడింది సుమిత్ర. అవును, చేసుకోలేరు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్పనిసరిగా మనంతట మనమే దూరం కావాల్సి వస్తుంది. ఈ మాటలంటున్నప్పుడు సుమిత్ర కళ్ళు చెమ్మగిల్లడం గమనించి మనసు కరిగిపోయింది రామకృష్ణకి. ఈనాడు సుమిత్రకు వయసు మీరిపోయింది. సుమిత్ర హావభావాలను బట్టి ఎవరూ ఆవిడిలో చాంచల్యం ఉంటుందని అనుకోలేరు. లేదు కూడా. కానీ ఈనాటికి ఏ గాయం ఆ మనసును పచ్చిగా సలుపుతూ కళ్ళు చెమ్మగిల్లజేస్తోందో. ప్రత్యేకం అనే మాటకి ప్రత్యేకమైన అర్థం లేదు సుమిత్ర గారు. ఆ సందర్భాన్ని బట్టి వేటికవే ప్రత్యేక పరిస్థితులవుతాయి. అయితే మీరు అమృతను చేసుకోరా? సుమిత్ర కంఠం వణికింది. తెల్లబోయి చూశాడు రామకృష్ణ. తన సవితి చెల్లెల మీద అంత ప్రేముందా సుమిత్ర మనసులో? పూర్ణ తనంతట తాను నన్ను చేసుకోనంటే తప్ప నేను మరొకరిని చేసుకోలేను. సుమిత్ర రామకృష్ణను అర్థం చేసుకోగలిగింది. లేస్తూ మీరు చాలా మంచివారు అంది. రామకృష్ణ నవ్వి, నాతో పోట్లాడడానికి వచ్చానన్నారు అన్నాడు. సుమిత్ర కూడా నవ్వి, వస్తూనే మీ అత్తయ్యగారితో పోట్లాడానుగా, సారీ, నాకు కోపంలో ఒళ్ళు తెలీదు, నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలీదు అంది. సుమిత్రను భాస్కర్రావు ఇంటి ముందు వరకు సాగనంపాడు రామకృష్ణ. లోపలికి మాత్రం రాలేదు. భాస్కర్రావు రామకృష్ణ మీద మరింత భగ్గుమంటున్నాడు. కేవలం ఆస్తి వ్యవహారం మాత్రమే కాదు, రామకృష్ణ బేదాబిక్కి జనాన్ని భాస్కర్రావు దగ్గరికి అప్పులకి పోకుండా ఆదుకుంటున్నాడు. ఈ అప్పులే వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేస్తున్నాయని నచ్చజెప్తున్నాడు. భాస్కర్రావు దగ్గర, మార్వాడీల దగ్గర అప్పు తీసుకోకుండా అవసరమైతే ప్రభుత్వం నుండే ఎలా అప్పులు సంపాదించుకోవచ్చో తెలియపరుస్తున్నాడు. అలా చాలామందికి ప్రభుత్వం నుండి రుణాలు ఇప్పించాడు. భాస్కర్రావుకి వెన్నెముక వడ్డీ వ్యాపారం. అది పడిపోతే ఏముంది? అయ్యగారు, మీ కాళ్ళకాడ పడుంటాం, మారాజులు, మా చిన్నదానికి సంబంధం కుదిరింది, ఆ సపోటా తోట తాకట్టు పెట్టుకుని అంటూ రైతులు తన దగ్గరకు రాకపోతే తన ఆస్తి ఎలా పెరుగుతుంది? భాస్కర్రావు అతనితో పాటు మిగిలిన అగ్రహారము తన మీద కారాలు నూరుతున్నారని రామకృష్ణకి తెలుసు. అతడు చలించలేదు. ఇలాంటి వాటికి బాగా అలవాటు పడిపోయాడు. ఆ మరనాడు సుమిత్ర పూర్ణను వెతుక్కుంటూ వాళ్ళింటికి వెళ్ళింది. ఆ సమయానికి పూర్ణ తల్లి పాదాలకు ఆముదం రాస్తోంది. తాటితోపుల్లో తిరిగి తిరిగి పుళ్ళు పడిపోయాయి ఆ పాదాలు. తన కూతురు తనపై చూపించే అభిమానాన్ని, తనకు చేసే సేవని గుర్తించే దశలో లేదా తల్లి. తనలో తను ఏదో గొణుక్కుంటోంది. ఎందుకో పిచ్చిగా నవ్వుతోంది. పూర్ణని చూస్తూ అలా నిలబడిపోయింది సుమిత్ర. పూర్ణ సుమిత్రను చూసి ఆశ్చర్యపోతూ ఎవరండి అంది. దారిద్ర్యం తాండవిస్తోన్న ఆ ఇంటి పరిసరాలు, ఆ వాతావరణము శ్రద్ధగా పరిశీలిస్తోన్న సుమిత్ర పూర్ణ మాటలకు సమాధానం చెప్పకుండా పాపం అంది తనలో తను అనుకుంటున్నట్లు.
పూర్ణ సుమిత్రను విచిత్రంగా చూస్తూ, ఎవరి మీద జాలి పడుతున్నారు అంది. సుమిత్ర అలాగే జాలిగా చూస్తూ, పాపం మీరింత కష్టదశలో ఉన్నారు కనుకనే రామకృష్ణ పెళ్లి చేసుకుంటానన్నాడు. లేకపోతే ఒక్కనాటికే అలా అండు అంది. త్రుళ్ళిపడింది పూర్ణ. ఆపాద మస్తకము ఏవో జ్వాలలు లేచాయి. తన ఎదురుగా ఉన్న సుమిత్రను ఒక్కసారిగా కరకర నమిలి మింగేయాలనిపించింది. ఎవరు మీరు అంది కటువుగా. సుమిత్ర పూర్ణ తల్లి పక్కనే అరుగు మీద కూర్చుంటూ, నేను అమృత వల్ల అక్కయ్యను. దాని అవస్థ చూడలేక రామకృష్ణతో మాట్లాడదామని వచ్చాను అంది. ఆ మాటలు వినగానే ఏదో మంచుకొండ మీద పడినట్లయింది పూర్ణకి. తల్లి కాలు మీదున్న చెయ్యి చైతన్యం నశించినట్లు అక్కడే ఆగిపోయింది. సుమిత్రని దెయ్యాన్ని చూస్తున్నట్లు చూస్తూ కూర్చుంది. నీ పేరేంటి? పూర్ణ కదూ? పూర్ణచంద్రుడిలానే ఉన్నావు, చక్కగా చల్లగా. అయితేనే వెదవ రోజులు, డబ్బుకు తప్ప దేనికి విలువ లేదు. ఎంత అందంగా ఉన్నా కట్నం లేకుండా ఎవరూ పెళ్లి చేసుకోరు. నేను నీకు 5,000 కట్నంగా ఇస్తాను. ఏదైనా మంచి సంబంధం చూడమని తెలిసిన పెద్దవాళ్ళకు చెప్పు. 5,000 వెంటనే ఇవ్వలేననుకో, నా దగ్గర 1,500 రూపాయలే ఉన్నాయి. మిగిలిన దానికి అప్పు చెయ్యాలి, చేస్తాను. ఈ మాత్రమేనా కట్నం లేకపోతే ఈ రోజుల్లో ఎవరు చేసుకుంటారు? తన ఎదురుగా కూర్చుని నోటుకొచ్చినట్టు వాగుతోన్న ఆ నడివయసు యువతిని అమాంతం ఆ చెంప ఈ చెంప వాయించేయాలనిపించింది పూర్ణకి. నా కట్నం మీరెందుకు ఇవ్వాలి అని అడిగింది కటువుగా. ఆ కటుస్వరాన్ని సుమిత్ర గుర్తించలేదు. తన ధోరణి తనదే తప్ప ఏదీ గుర్తించలేదావిడ. మరెలా? నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకుంటేనే కాని రామకృష్ణ అమృతని పెళ్లి చేసుకోడు. నీ మీద జాలితో నిన్ను చేసుకుంటానని అంటున్నాడు. పూర్ణ గుండె ముక్కలైపోయింది. అలాని ఆయన మీకు చెప్పారా? నిదానంగా నిశితంగా అడిగింది. అలా చెప్పలేదు. పూర్ణ తనంత తాను నన్ను కాదంటే తప్ప నేను మరొకరిని చేసుకోలేను అన్నాడు. అమృతను రామకృష్ణ ప్రేమించాడని, ఇంకా ప్రేమిస్తున్నాడని నాకు తెలుసు. మరి నిన్ను ఎందుకు చేసుకుంటున్నట్లు? నువ్వు అందంగానే ఉంటావు, కానీ అమృత కంటేనా? ఏమో, అయినా రామకృష్ణ అందాల వెనకాల పరుగులు తీసే మనిషిలా కనిపించడు. నీ పరిస్థితి చూస్తే నాకే జాలిగా ఉంది. రామకృష్ణకు జాలి కలగదు. పూర్ణ భరించలేకపోయింది. ఎవరో మొండికత్తితో గుండెలు కోస్తున్నట్లుగా ఉంది పూర్ణ పరిస్థితి. ఆ కట్నమేదో మీ చెల్లెలికి ఇచ్చి ఆవిడకే మంచి సంబంధం చూడరాదు. అదెలా కుదురుతుంది? ఎవరినో అమృత ఎలా చేసుకుంటుంది? మరి నేనేనా ఎవరినంటే వాళ్ళని చేసుకోవడానికి సిద్ధంగా ఉంది? కొరడాతో చెళ్ళును కొట్టినట్టు బిత్తరపోయి చూసింది సుమిత్ర. అప్పటికి కాని తానెంత దారుణంగా పూర్ణను హింసిస్తోందో అర్థం కాలేదు సుమిత్రకి. సారీ, మా చెల్లెలి బాధ చూడలేక దాన్ని ఆదుకోవాలనుకున్నానే కాని నువ్వు మా చెల్లెల్లాంటి దానివేనని అనుకోలేకపోయాను, సిగ్గుపడుతూ గొణుగుతున్నట్లుగా అంది. పూర్ణకి తల తిరిగినట్లయింది. నువ్వు నా చెల్లెల్లాంటి దానివే అని ఎంత తీయగా ఉన్నాయి ఆ మాటలు. ఆ మాటలంటోంది తనకు శత్రుస్థానంలో నుంచున్న వ్యక్తి. కానీ ఆ మాటల్లో ఏ విధమైన కపటమూ లేదు, మిథ్యాభిమానం అసలే లేదు.
గుండెల లోతుల్లోంచి నిజాయితీతో వచ్చిన మాటలవి. సుమిత్ర పట్ల ఇందాకట్నుంచి కమ్ముకుంటోన్న విద్వేషాగ్ని ఒకసారిగా కరిగిపోయినట్లయింది పూర్ణ మనసులో. రామకృష్ణ గారు అంటున్నట్లే నేను అంటున్నాను. ఆయన నన్ను కాదంటే తప్ప నా అంతట నేను ఆయనకి దూరం కాలేను. సుమిత్ర దిగులుగా నవ్వింది. రామకృష్ణ మంచివాడు, నాకు తెలుసు, నిన్ను అన్యాయం చేయడు. తడిక తీసుకుని వెళ్ళిపోయింది. ఏది ఎలా జరిగినా పూర్ణ ఇంటికి రావడం మానలేదు రామకృష్ణ. ప్రతిరోజు వచ్చి పూర్ణకి ఏం కావాలో కనుక్కుంటున్నాడు. పూర్ణ తల్లి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంటున్నాడు. ఈ ఆస్తి వ్యవహారం సెటిల్ అయిపోగానే మనం ఈ ఊరు వదిలిపోదాం అంటూనే ఉన్నాడు. అయినా అతనిలో స్పష్టంగా కనిపిస్తోన్న మార్పును గమనించి బాధపడకుండా ఉండలేకపోతోంది పూర్ణ. చాలా సందర్భాల్లో పూర్ణ అడిగేదానికి రామకృష్ణ చెప్పేదానికి సంబంధం ఉండదు. ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నారని పూర్ణ ఎప్పుడూ అడగలేదు. అలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఉండవని పూర్ణకి తెలుసు. పూర్ణ, నాకు నువ్వు ఒక సహాయం చేయాలి అన్నాడు రామకృష్ణ ఆ రోజు. నేను మీకు సహాయం చేయగలనా? అంత అదృష్టమా? ఆనందాశ్చర్యాలతో అడిగింది పూర్ణ. సుమిత్ర గారికి జ్వరం వచ్చిందని తెలిసింది. కాస్త ఆవిడ్ని తీసుకొచ్చి మీ ఇంట్లో ఉంచుకోగలవా? జ్వరం తగ్గే వరకే. ఇదా రామకృష్ణ తనను కోరుతున్న సహాయం? పూర్ణ మనసు కృంగిపోయింది. ముఖం పాలిపోయింది. ఆవిడ్ని నేనెలా తీసుకురాగలను? అమృత రాణిస్తుందా? అమృత లేదు, పిల్లల్ని తీసుకుని మరొక టీచర్తో ఎక్స్కర్షన్కి వెళ్ళింది. అదేంటి, అక్కని ఈ స్థితిలో వదిలి ఎలా వెళ్ళింది? అమృత వెళ్ళేసరికి సుమిత్ర గారికి బాగానే ఉంది. నీటి మార్పు వల్ల జ్వరం వచ్చిందేమో. అయినా సరిగ్గా వాళ్ళ అక్కయ్య గారు వచ్చినప్పుడే అమృత ఎక్స్కర్షన్కి వెళ్ళడమేమిటి? అక్క కొంచెం వెర్రిబాగులదానిలా ఉంటుందని ఆవిడకు నిరసన కాబోలు. పాపం ఈవిడేమో చెల్లెల కోసం. ఆగిపోయింది పూర్ణ. ఇబ్బందిగా నవ్వాడు రామకృష్ణ. అందుకే తన కోసమే అక్కొచ్చిందని తెలుసు గనుకనే అభిమానపడి వెళ్ళిపోయింది. సుమిత్ర గారు నాతో మాట్లాడుతున్నప్పుడు తను ఉండలేక అమృతకు తనక్క దేవతతో సమానం. ఇలా జ్వరం వస్తుందని ఊహించలేరుగా ఎవరు? నేను భాస్కర్రావు ఇంటికి వెళ్ళాలి. అందుకే నీ సహాయం కోరవలసి వచ్చింది. మరెక్కడున్నా నేనే వెళ్ళగలిగేవాణ్ణి. ఆ భాస్కర్రావు దగ్గరికి అభిమానం చంపుకుని నేను వెళ్ళాలనుకున్నా వాళ్ళు రానివ్వడం లేదు. నన్ను చూడగానే తలుపులు మూసేసుకుంటున్నారు. నా కోసం మాత్రం ఆ ఇంటి తలుపులు బార్లా తెరుచుకుని ఉంటాయి. అక్కడ నాకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉంటాడు భాస్కర్రావు భస్మాసుర హస్తంతో. నీ ఇష్టం, అంత కష్టంగా ఉంటే వెళ్ళకు. ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాను. అంతగైతే నేనే వెళతాను. అక్కర్లేదు, నేనే వెళ్ళగలను. నేను ఏ పనైనా చేయగలను. మీకోసం అంటే తప్పకుండా చేయగలను. పూర్ణను తను ఎలాంటి పరిస్థితుల్లోకి నెడుతున్నాడో రామకృష్ణకి తెలియకపోలేదు. పాపం పూర్ణ అనుభవించే నరకం ఇదివరలో తను కళ్ళారా చూడనే చూశాడు. అయినా సుమిత్రను ఆ దశలో భాస్కర్రావు ఇంట్లో వదిలేలేడు. కాంతమ్మ సౌజన్యం మీద అతనికి ఏమాత్రం నమ్మకం లేదు.
సుమిత్ర కోసం పూర్ణ భాస్కర్రావు ఇంటికి వెళ్ళేసరికి భాస్కర్రావు లేడు. కాంతమ్మ పూర్ణను దెయ్యాన్ని చూసినట్లు చూస్తూ, మళ్ళీ దాపురించావా? ఆ రామకృష్ణయ్యను వల్లో వేసుకున్నావు, నీ పీడ వదిలిందనుకున్నాను. ఇంకా మావాణ్ణి కూడా వల్లో వేసుకోవాలని చూస్తున్నావా అంది. వలలో వేసుకున్నావు ఈ మాటలు హోరుమన్నాయి పూర్ణ మస్తిష్కంలో. నిన్ను రామకృష్ణే పెళ్లి చేసుకుంటున్నాడు అనలేకపోతోంది కాంతమ్మ. వలలో వేసుకుంటున్నావు అని మాత్రమే అనగలదు. పొగిడినా తెగిడినా ఆ మాటల్లోనే. ఈ సమాజం తనకిచ్చే విలువింతే. బ్రతుకు నేర్పిన మొండితనంతో, అవసరం అలవాటు చేసిన ధైర్యంతో కాంతమ్మని ఎదుర్కొంది పూర్ణ. అవును, రామకృష్ణయ్యను వలలో వేసుకున్నాను. కాదు, పొరపాటు. ఆయనే వలలో పడ్డారు, ఆయన మంచి మనసు వల్ల. కానీ నీ కొడుకును మాత్రం నేను ఏనాడు వలలో వేసుకోలేదు, వేసుకోలేను. అతడు మరొకరి వలలో పడేవాడు కాదు. అతడే నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నాడు. నా అందం కోసం కాదు. అందాన్ని చూసి ఆనందించే సరసం అతనికి లేదు. నన్ను ప్రేమించి అసలే కాదు. సృష్టిలో అతను ఎవరినైనా ప్రేమించగలడంటే నేను నమ్మను. అతనికి అర్థమయ్యేది, ఆనందం కలిగించేది, ప్రేమను పుట్టించేది ఒకటే ఉంది: డబ్బు, డబ్బు, డబ్బు. మరి నన్ను ఏమీ లేని నిర్భాగ్యురాల్ని ఎందుకు వలలో వేసుకోవాలనుకుంటున్నాడో నాకే అర్థం కావడం లేదు. కానీ నేను తెలివి తక్కువ దాన్ని కాదు. ఏ పరిస్థితుల్లోనూ అతని వలలో పడను. తనకు ఎంతో బాగా తెలిసినా పైకి అనుకోలేని తన కొడుకు స్వభావాన్ని అలా బాహాటంగా చెప్తోన్న పూర్ణని చూస్తే మండిపోయింది కాంతమ్మకి. చచ్చిందానా, నా ఇంటికొచ్చి నన్నే అంటున్నావు, బయటికి నడు అంది ఇంచుమించు మెడపట్టి బయటకు గెంటడానికి తయారవుతూ. సరిగ్గా ఆ సమయంలో వచ్చాడు భాస్కర్రావు. పూర్ణని చూడగానే అతని ముఖం వికసించింది. ఆహా, ఏం అదృష్టం, ఇవాళ అదృష్టదేవత నన్ను వెతుక్కుంటూ ఇంటికొచ్చింది అన్నాడు. కానీ మీ అమ్మ ఈ అదృష్టాన్ని బయటకు నెడుతోంది వెటకారంగా అంది పూర్ణ. భాస్కర్రావు కోపంగా తల్లిని చూశాడు. అమ్మా, నీకు అనవసరమైన విషయాలు కల్పించుకోకు, నీ పనేదో చూసుకుంటూ ఒక మూల పడుండు అన్నాడు కరుగ్గా. పూర్ణ పకాలను నవ్వి, ఏ సుపుత్రుణ్ణి వల్లో వేసుకుంటున్నానని భయపడి నన్ను బయటికి గెంటాలనుకుంటున్నావో ఆ సుపుత్రుడు అంది. కాంతమ్మకి నిలువెల్లా మండిపోయింది. అప్పటికప్పుడు పీక నొక్కేయాలి అన్నంత కసి చెలరేగింది. భాస్కర్రావుని కాదు, పూర్ణని. భాస్కర్రావుకి మనసు మండిపోతోంది. నేను సుమిత్ర గారిని తీసుకువెళ్ళడానికి వచ్చాను. అమృతుండే వాటావైపు నడవబోతూ అంది పూర్ణ. భాస్కర్రావు బుర్ర చురుగ్గా పనిచేసింది. పూర్ణ తనకు చేసిన అవమానాన్ని అతడు క్షణాల్లో మింగేశాడు. సమయం దొరికినప్పుడు ఇదంతా చక్రవడ్డీతో సహా బదులు తీర్చుకోవచ్చునని. పూర్ణకు సుమిత్ర జ్వరం గురించి ఎలా తెలిసింది? సుమిత్రకు జ్వరం వచ్చింది ఉదయమే. ఆ వార్త రామకృష్ణకు తెలిసేలా చేసింది తనే. ఆ వార్త విని రామకృష్ణ స్థిమితంగా ఉండలేడని అంచనా వేసుకున్నాడు. అమృత అక్కగారి కోసం రామకృష్ణ పడే ఆరాటం చూస్తే పూర్ణ మనసు విరిగిపోవచ్చు అనుకున్నాడు. కానిదేంటి, పూర్ణే వచ్చింది.
సుమిత్ర గారి కోసం వచ్చావా? నువ్వు చాలా మంచిదానివి పూర్ణ. ఎవరు చెప్పారు? రామకృష్ణ చెప్పాడా? పాపం, పొద్దుట్నుంచి మా ఇంటి ముందు నుంచి కాలుగాలిన పిల్లిలా డజను సార్లైనా తిరుగుంటాడు. నాకు చాలా జాలేసింది. చివరికి నిన్ను పంపించాడన్నమాట. అమాయకురాలివి. సరే, బండి తీసుకురానా? తన మాటలు విన్న పూర్ణముఖంలో తనకు కావలసిన మార్పులు గమనించి సంతోషంతో వెళ్ళాడు భాస్కర్రావు బండి తీసుకురావడానికి. భాస్కర్రావు వెళ్ళగానే గబగబా సుమిత్ర దగ్గరకు వచ్చింది పూర్ణ. సుమిత్రకు జ్వరం బాగానే ఉన్నట్లుంది. ఎర్రబడిన కళ్లతో నీరసంగా నవ్వి బాగున్నావా అంది. పూర్ణకి సమయం వృధా చెయ్యాలని లేదు. అంచేత మాటలు పెంచకుండా మీకు జ్వరం వచ్చినట్లు తెలిసింది, మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను అంది. సుమిత్ర తెల్లబోయి నేను రాను అంది. అదేం, నువ్వు రమ్మనగానే వస్తానని ఎందుకు అనుకున్నావు? ఒకరికి కృతజ్ఞురాలనే ఉండవలసి రావడం నాకు నచ్చదు. అందుకే సాధారణంగా ఎవరి సహాయాలు కోరను. సుమిత్ర పట్ల కలిగిన గౌరవం మరింత ఎక్కువైంది పూర్ణకి. పోనీ మరొకరు మీకు కృతజ్ఞులై ఉండడం మీకు ఇష్టమేనా? అది పర్వాలేదు. అయితే మీరు మా ఇంటికొస్తే నేను మీకు కృతజ్ఞురాలనే ఉంటాను. అదేంటి? నన్ను రామకృష్ణ గారు పంపించారు. మీరు దయతలిచి మా ఇంటికొస్తే ఆయన మాట పాటించిన ఘనత నాకు దక్కుతుంది. అది నాకు గొప్ప అదృష్టం. సుమిత్ర నవ్వి అయితే పద, వస్తాను అంది. భాస్కర్రావు గారు బండి తేవడానికి వెళ్లారు. ఆయన వచ్చే వరకు ఆగుదామంటావా? ఆయన బండిలో వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అయితే ఆగడం దేనికి, నడిచే వెళదాం. ఈ స్థితిలో మీరు నడవగలరా? నేను ఏదైనా చేయగలను. సుమిత్ర లేచి పూర్ణ చెయ్యి పట్టుకుని నడుచుకుంటూ భాస్కర్రావు ఇంట్లోంచి బయటకొచ్చింది. కాంతమ్మ ఏ మూలందో కనపడలేదు. బండి కట్టించుకొస్తోన్న భాస్కర్రావుకి ఒకరి చెయ్యి మరొకరు పట్టుకుని నడుస్తోన్న పూర్ణ సుమిత్రలు దూరం నుంచి కనిపించారు. నువ్వు చెడిపోయిందానివంటే ఏదో సినిమాలో వ్యాంపులా ఊహించుకున్నాను, కానీ ఎంత మంచిదానివనుకోలేదు. మంచంలో పడుకుని కాఫీ కలుపుతోన్న పూర్ణను చూస్తూ అంది సుమిత్ర. నిర్ఘాంతపోయింది పూర్ణ. 3 రోజులుగా తనకు ఏమీ కాని ఈ వ్యక్తికి తను సకల సేవలు చేస్తోంది. చివరకు ఈవిడ తాపీగా తన ముఖం మీదే నువ్వు చెడిపోయిందానివి అనగలుగుతోంది. కానీ ఆ ముఖంలో కల్మషం లేదు, ఆ కంఠంలో అవహేళన లేదు, ఆదరమే ఉంది. తన ముఖంలోకి చూస్తోన్న ఆ చూపుల్లో ఏ విధమైన తిరస్కారమూ లేదు, ఆత్మీయత తప్ప. అందుకే అంత అవమానాన్ని మింగి కాఫీ అందించింది. కాఫీ తాగుతూ కూడా సుమిత్ర మాట్లాడడం మానలేదు. అసలు కొందరు పూర్తిగా చెడ్డవాళ్లుగా, మరికొందరు పూర్తి మంచివాళ్లుగా కథల్లో మాత్రమే కనిపిస్తారు. అది మామూలు కథల్లో. జీవితపు లోతుపాతులు పరిశీలించకుండా, తన గుండె లోతుల్లో ధ్వనించే అనుభూతులు పలికించకుండా ఏవో ఏవో సన్నివేశాలు పేర్చుకుంటూ సాగిపోయే మామూలు కథల్లో. మంచి కథల్లో పాత్రలు అలా ఉండవు. పూర్ణ సుమిత్రను విచిత్రంగా చూస్తూ, మీకు కథల గురించి తెలుసా? మీరు కథలు రాస్తారా అంది.
సుమిత్రకు సాధారణంగా కలిగే సంకోచం పూర్ణ దగ్గర కలగలేదు. ఎందుకనో. ప్రేమలేఖలొక్కటే రాశాను. దాన్ని కథ అనడానికి లేదు, నవల అనడానికి లేదు. కానీ అది రచన అని అనిపిస్తోంది నాకు. తన ఆశ్చర్యం ఏమాత్రం దాచుకోకుండా, ప్రేమలేఖలు రాసింది మీరా, నిజమేనా అని అడిగింది. ఆశ్చర్యంగా ఉంది కదూ, అందరూ ఇలానే ఆశ్చర్యంగా అడుగుతారు. ఆ ప్రేమలేఖలు రాసిన రచయిత్రి ఒక నవయవ్వన విలాసినిగా పాఠకుల ముందు నిలుస్తుంది కాబోలు. కానీ అందులో ఉంది యవ్వనోద్వేగం మాత్రమేనా? దాని వెనక నా గుండెల్లో ఉన్న ఆర్తి, అందరి గుండెల్లోనూ ప్రతిధ్వనించే ఆర్తి లేదు? ఉంది. ఉండబట్టే అందరికీ అంత సన్నిహితం కాగలిగింది ఆ రచన. ఆశ్చర్యంగా వింటున్న పూర్ణ, ఇంత చక్కగా ఆలోచించగలరు మరి మీరు అంటూ ఆగిపోయింది. మరి నేను వెర్రిబాగుల్దాన్లా ఎందుకుంటారు అని అడగలేకపోయింది పూర్ణ. సుమిత్ర నవ్వి, చూసావా, మనమంతా ఇంతే, మనలో ఒకదానికొకటి పొసగవు. నన్ను చూస్తూ ప్రేమలేఖల రచయిత్రినని నువ్వు అనుకోలేవు. నిన్ను చూస్తూ చెడిపోయిందానివని నేను అనుకోలేదు. నువ్వు చెప్పు, ఇంత మంచిదానివి ఎందుకు చెడిపోయావు అంది. నేను చెడిపోయానా? నాకు అలా కనపడడం లేదు. కానీ అందరూ ఎందుకు అలా అంటున్నారు మరి? ఎందుకు అలా అంటున్నారో నేను చెప్పలేను. ఏం జరిగిందో మాత్రం చెప్పగలను. ఒక యువకుణ్ణి ప్రేమించాను. పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతోనే అతనితో వెళ్ళిపోయాను. మా ఇంట్లో నాకు ఇష్టం లేని పెళ్లి నిర్ణయించబట్టి. అతను పెళ్లి చేసుకుంటాను అంటూనే హోటల్లో 3 రోజులుంచాడు. ప్రేమిస్తున్నాను అంటూనే అతనికి లొంగకుండా వేరే గదిలో గడిపాను. అదృష్టవశాత్తు అతనికి అంతకు ముందే పెళ్ళైనట్లు తెలిసిపోయింది. అతనికి చెప్పకుండా తప్పించుకుని పారిపోయి వచ్చేశాను. సుమిత్ర పసిపిల్లలా చప్పట్లు కొట్టి నవ్వుతూ, భలే, చాలా తెలివిగల పనిచేశావు. నీ తెలివితేటల్ని, చాకచక్యాన్ని, నిబ్బరాన్ని మెచ్చుకోవడానికి బదులు నువ్వు చెడిపోయిందానివని అనడమేంటి? అదే నన్ను రగిలిస్తోన్న ప్రశ్న. ఛ, అలా బాధపడకు. వీళ్ళంతా వెర్రివాళ్ళు, వీళ్ళని పట్టించుకోకూడదు. ఉలిక్కి పడింది పూర్ణ. అందరూ వెర్రిబాగుల్ది అని నిరసనగా అంటున్న సుమిత్ర అందర్నీ అభిమానంతో ఆదరంగా వెర్రివాళ్లు అనగలుగుతోంది. ఇదేనా ఆవిడ వెర్రిబాగులతనం? సుమిత్రకు బాగా నయమైపోయింది. ఊరు వదిలి వెళ్ళిపోయింది. నీకు చాలా రుణపడ్డాను పూర్ణ అన్నాడు రామకృష్ణ. ఉదాసీనంగా ఒక్కసారి అతని ముఖంలోకి చూసి తల తిప్పుకుంది పూర్ణ. రామకృష్ణ కలవరపడుతూ, సుమిత్రగారంటే నాకు చాలా అభిమానం. అమృత అక్కగారనే కాదు, ఒక రచయిత్రిగా, వ్యక్తిగా ఆవిడ్ని నేను చాలా గౌరవిస్తాను అన్నాడు. అయితే మీరు నాకు రుణపడి ఉండనక్కర్లేదు. మీ మాట కాదనలేక ఆవిడ్ను మా ఇంటికి తెచ్చింది నిజమైనా తర్వాత ఆవిడ్ని నేను అభిమానించగలిగాను. బహుశా ఎవరైనా అభిమానిస్తారేమో. రామకృష్ణ కళ్ళు మెరిశాయి. Thank you అన్నాడు. క్షణకాలం కనిపించిన ఆ మెరుపుని పదిలంగా గుండెల్లో దాచుకుంది పూర్ణ. అమృతొచ్చింది. తను లేనప్పుడు సుమిత్రకు జ్వరం రావడం, పూర్ణ తన ఇంటికి తీసుకువెళ్లడం అన్నీ తెలుసుకుంది. గోడకేసి తల కొట్టుకుని ఏడ్చింది. ఈ పూర్ణ అని కసిగా పళ్ళు నూరుకుంది.